ఇదైతే పాతకాలం పద్ధతి వంట అండి, అమ్మమ్మల కాలం నాటి వంట, చాలా బలమైనది. Hi friends, welcome to our channel. నేను మీ మేఘన. మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి జొన్న గట్క అంటామండి. మా సైడ్ అయితే జొన్న అన్నం కూడా అంటారు. ఇంకా ఇదైతే పచ్చ జొన్నలు కానీ తెల్ల జొన్నలు కానీ ఎలా ఏవైనా సరే పట్టించుకుంటాము. ఇంకా నేనైతే గిన్నెలో ఆడిపించిన. దీన్ని అయితే మా సైడ్ అయితే ఇసురు రాయిలో ఇసురుకుంటాము. మేము చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం. ఇదైతే చాలా హెల్దీ ఫుడ్ అండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకైతే ఈ వీడియో. ఇంకా దీన్ని అయితే ఒక గ్లాస్ ఆఫ్ రవ్వని తీసుకున్నాం కదా, ఇంకా దాన్ని అయితే ఇలా వాటర్ వేసుకొని అయితే తడిపి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఉండలు లేకుండా బాయిల్ అవ్వడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది ఈ విధంగా నానుకుంటే. దీనికోసం అయితే మనం ఎసరు పెట్టుకుంటాము. దీనికోసం అయితే దలసరిపాటి గిన్నెనైతే తీసుకోవాలండి. ఇంకా నా దగ్గర ఈ బాండి మంచిగా ఉంది దలసరిగా అనేసి అయితే దీన్ని పెట్టుకుంటున్నాను. ఇంకా ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు వేసుకోవచ్చండి వాటరు. ఇంకా మన ఇష్టం అండి, మనం మెత్తగా తింటే ఒక నాలుగు లేదంటే ఒక మూడు అట్లా యాడ్ చేసుకోవచ్చు వాటర్ని అయితే. ఇంకా ఈ వాటరు ఎసరొచ్చే వరకు అయితే మరిగించుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఇంకా మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇంకా మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే దాంట్లోకి ఒక మనం రవ్వ తీసుకున్నాం కదా, ఆ గ్లాస్తో అయితే సగం గ్లాసు బియ్యాన్ని అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఎసరు వచ్చేటప్పుడు అయితే ఆ బియ్యాన్ని వేసుకొని కలుపుకొని అయితే ఇప్పుడు మనం నానపెట్టుకున్న రవ్వనైతే వేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా వేసుకొని అయితే బాగా కలుపుకోవాలండి. దీనికైతే చాలా కలుపుకోవడం అయితే పని ఉంటుందండి, ఎందుకంటే మనం కలపకుండా ఉంటే అడుగంటుతుంది. ఇంకా ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, షుగర్ పేషెంట్స్కి ఇంకా డైట్లో ఉండే వాళ్ళకైతే ఇది చాలా బెనిఫిట్ ఫుడ్ అండి, చాలా ఉపయోగాలు ఉంటాయి దీని ద్వారా అయితే. ఇంకా దానికి కాంబినేషన్గా అయితే నేను రోటి పచ్చడి చేసుకుంటున్నాను, టమాటాతో రోటి పచ్చడి. మార్నింగ్ అయితే సొరకాయ పప్పు చేశాను, పిల్లలకి బాక్స్ అదే పెట్టాను. ఇంక ఇదైతే ఆఫ్టర్నూన్ చేస్తున్నాను. అట్లా దానికోసం అయితే ఈ విధంగా అన్నీ కట్ చేసేసి పెట్టుకుంటున్నాను. ఇంకా ఇది దీని ఇది అవ్వగానే ఇంకా దాన్ని కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా వెంబడి వెంబడి ఇటు పక్క అటు పక్క రెండు స్టవ్ల పైన పైన పెట్టుకుంటే ఇంకా రెండు అయిపోతాయి కదా. ఇంకా టమాటా కట్ చేసేటప్పుడు ఒక క్యారెట్ అయితే తురుముకున్నాను, ఇంకా దీంట్లో వేసుకుందాం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేసి. ఎందుకంటే ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత కూడా తింటారు కదా, ఇంకా వాళ్ళకు కూడా ఇష్టంగా తింటారు అనేసి అయితే కలర్ఫుల్గా కనిపించడానికి అయితే నేను ఈ విధంగా అయితే క్యారెట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా దీనికైతే మనం పెరుగును కూడా తినచ్చండి, సల్లచారు అట్లా చేసుకొని అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నేను పెరుగు తినా, కాకపోతే దీనికోసం అయితే టమాటా పచ్చడిని అయితే చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి మనం ఆయిల్లో వేయగానే చిట్పట్లాడి ఇంకా ఆయిల్ అంటే స్ప్రెడ్ అవుతుంది కదా, అందుకని ముందుగా ఒక నిమిషం పాటు ఇట్లా బాండీలో వేయించుకొని ఇంకా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాం కదా, ఈ విధంగా అయితే గట్టి పడుతుందండి. ఇంకా వెంబడి వెంబడి ఇంకా చాలాసార్లు అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా చూపిస్తున్నా కదా కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా మారుతుంటుంది ఇంకా ఉడికే కొద్దీ. దీన్ని అయితే మనం పక్కనే తాలింపు పెట్టుకుంటున్నాం పచ్చడి కోసం. ఇంకా ఆనియన్స్ వెల్లుల్లి అవైతే వేసుకున్నాము, ఒక క్లిప్ మిస్ అయిందండి. ఇంకా టమాటాలు మనం కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాము. ఇంకా అల్లం తీసుకున్నాం కదా చిన్న ముక్క అయితే దాన్ని కూడా వేసుకుంటున్నాము. జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. నేనైతే ఇప్పుడు యాడ్ చేయట్లేదు, నా దగ్గర లేదు కాబట్టి. చెప్పాను కదండి, నేను ఏది ఉంటే దాంతోనే అయితే చేస్తాను. ఇంకా దీంట్లో కొన్ని మెంతులు కూడా వేసుకున్నాను ఆయిల్లో. ఇంకా ఈ విధంగా ఏది ఉంటే దాన్ని యాడ్ చేసుకుంటూ అయితే చేసుకుంటాను. నా వంటలు అయితే ఈ విధంగానే ఉంటుంది. కాకపోతే ఖచ్చితంగా టేస్ట్ అయితే ఎలాంటి మార్పు అయితే ఉండదండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ఇంకా జీలకర్ర లేకున్నా కూడా మనం ఎందుకంటే మెంతుల్ని వేసుకున్నాం కదా, చాలా టేస్ట్ వస్తుంది. కొత్తిమీర కూడా ఎక్కువనే వేసేసుకున్నాం కదా. ఇంకా దీంట్లోకి అయితే నేను కొద్దిగా కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వాడితే కడుపులో మంట పుడుతుంది అనేసి అయితే కొంచెం కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఇదేంటంటే ఈ విధంగా మారుతుంటుంది మనం ఉడికే కొద్ది అయితే. ఇంకా ఊరికే కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద చేసుకుంటారు ఈ వంట అయితే అప్పట్లో. కట్టెల పొయ్యి మీద ఏంటంటే కొంచెం మంట ఎక్కువైతే కట్టెలు తీస్తారండి బయటకి. మన స్టవ్ ఏంటంటే ఎంత తక్కువ పెట్టినా దానికి ఒక లిమిట్ ఉంటుంది కదా అండి. ఇంకా గిన్నెకి స్టవ్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి మంట ఎక్కువ ఉంటుంది. దానికోసం అయితే అడుగంటుతుంది. అందుకోసం చూసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా అదైతే గడక అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పక్కనే పచ్చడి కోసం కూడా మనం వేయించుకున్నాం కదా, అవి కూడా మంచిగా బాయిల్ అయినాయి. ఇంకా దాన్ని అయితే రోట్లో వేసుకుని అయితే రోటి పచ్చడి చేసుకుంటున్నాను. ఇది మిక్సీలో వేసుకున్న దానికంటే రోట్లో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఏంటంటే కచ్చపచ్చగా దంచుకోవాలండి ఈ పచ్చడి, చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి కంప్లీట్ అవ్వగానే నేనైతే వెంబడే కడిగేసి పెట్టుకున్నాను, ఇంకా పక్కన నీట్గా ఉంటుంది అనేసి. ఇంకా ఇదైతే సంకటి కింద ముద్దల్లాగా చేసుకోవచ్చు అండి, లేదంటే అన్నంలా కూడా తినచ్చు. నేనైతే ఇంకా వేడిగా ఉంది కదా అనేసి అయితే ఇట్లా బౌల్లో వేసుకొని అయితే వేసుకుంటున్నాను. మన మన జొన్న గట్క జొన్న అన్నం అనేది అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని అయితే రెండు రకాలుగా పిలుచుకుంటారు మా సైడ్ అయితే. ఖచ్చితంగా నచ్చుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ తాళి అయితే ఈ విధంగా సర్వ్ చేసుకున్నాను. ఇంకా పెరుగు ఉంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి ఆనియన్ కూడా తింటారండి దీనికి నంజుకొని అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. ఇంకా నేను ప్రొద్దున సొరకాయ పప్పు చేసుకున్నా కదా, ఇది కూడా చలవ కదా, చాలా దీనికైతే కాంబినేషన్ సెట్ అయిందండి. టమాటా పచ్చడి ఇంకా సొరకాయ పప్పు ఇదైతే మా సార్ కోసం అయితే సర్వ్ చేశాను. ఇంకా నేనైతే ఈ ఫుడ్ తినద్దండి, నాకు కొంచెం ఏమంటారంటే మొన్న హెల్త్ అది బాగాలేదన్నా కదా, చేతి నొప్పి వచ్చిందండి. దానికోసం అయితే నేను పథ్యం చేస్తున్నాను. దానికోసమే ఈ జొన్న అన్నం వండుకున్నాను. నా కోసం అయితే ఈ విధంగా ఎల్లిగడ్డ కారం ఈ జొన్న అన్నం అయితే తింటున్నాను. ఈ చేతి నొప్పి అయిందండి, దానికోసమే నేను పథ్యం అది చేయాల్సి వస్తుంది. చాలా టెంప్టింగ్ అనిపించిందండి ఆ తాళి చూసేసరికి అయితే. ఇంకా ఆపుకోవాల్సి వస్తుంది కదా ఇట్లాంటి టైంలో. మనమైతే తెల్లజొన్న నూకతో అయితే చేసుకున్నాము. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.